నమస్తే, welcome to NAVA YUVA RAITHU channel. This is Maruti Nandan. మీరు తమ్నేల్ చూసే ఉంటారు. నారుమడిలో దుక్కిలో మనం చల్లుకోవాల్సినటువంటి ఎరువుల మోతాదు ఎంత అనేది ఈ వీడియోలో చాలా స్పష్టంగా క్లియర్గా తెలుసుకున్నటువంటి ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా నారుమడికి రిలేటెడ్ ఉన్నటువంటి చాలా విషయాల గురించి కూడా తెలుసుకుందాం. ఉదాహరణకి ఒక ఎకరాకు సరిపడా ఎంత విస్తీర్ణంలో మనం నారుమడి అనేది సిద్ధం చేసుకోవాలి, అలాగే దుక్కిలో మనం వేసుకోవాల్సినటువంటి ఎరువుల మోతాదు ఎంత, సో ఎప్పుడు మనం నారుమడిని దుక్కి సిద్ధం చేసుకోవాలి అంటే నారు అలికేటువంటి ఎన్ని రోజుల ముందే మనం నారుమడి అనేది దుక్కి అనేది సిద్ధం చేసుకోవాలి, అలాగే ఎకరానికి ఎన్ని కిలోల విత్తనం మనం ఎంచుకోవాలి అంటే సన్న రకం కావచ్చు, దొడ్డు రకం కావచ్చు, ఎన్ని కిలోల విత్తనాన్ని ఎంచుకోవాలి అనేటువంటి ఇలాంటి నారుమడి రిలేటెడ్ ఉన్నటువంటి ప్రాథమిక దశలో ఉండేటువంటి చాలా అంశాల గురించి మనం ఈ వీడియోలో చాలా స్పష్టంగా క్లియర్గా అర్థమయ్యే రీతిలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇప్పటి వరకు మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ న్యూ వ్యూయర్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రీవియస్ కూడా the best వీడియోలు అనేది మీకు ఈ ఛానల్లో అందించడం అనేది జరిగింది. ఇక టాపిక్లోకి వెళ్ళినట్లయితే మనం ఎప్పుడు దుక్కి దున్నుకోవాలి అంటే నారుమడి అనేది ఎప్పుడు సిద్ధం చేసుకోవాలి. ఉదాహరణకి ఇప్పుడు తెలంగాణకు అనుకోండి, ఎక్కువగా మనకు మధ్యకాలిక రకాలు, స్వల్పకాలిక రకాలు అనేది రికమెండెడ్. సో అదైతేనే బెస్ట్. సో మధ్యకాలిక రకాలు మీకు తెలిసిందే, నవంబర్ 2nd week నుంచి మనం ఎప్పుడైనా నారుమడిని సిద్ధం చేసుకోవచ్చు. అలాగే స్వల్పకాలిక రకాలు అయితే కనుక చూసినట్లయితే నవంబర్ 3rd week నుంచి అప్ టు డిసెంబర్ ఎండ్ వరకు కూడా మనం ఈ నారుమడి అలకడానికి అవకాశం ఉంది. కాబట్టి రైతులు ఎప్పుడైతే నారు అలుకుదామని అన్నట్టు డిసైడ్ అయ్యారో దానికంటే 15 రోజుల ముందే మనం 3 సార్లు దుక్కి దున్ని మనం నారుమడి అనేది సిద్ధం చేసుకున్నట్లయితే మంచి ఆరోగ్యవంతమైనటువంటి నారు మనం పొందడానికి అవకాశం ఉంది. కాబట్టి రైతులు ఇది ఒక విషయాన్ని గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ఒక ఎకరానికి మనం ఎంత విస్తీర్ణంలో నారుమడి సిద్ధం చేసుకోవాలి అనేది చాలా ఇంపార్టెంట్. చాలామంది రైతులు అడుగుతున్నటువంటి డౌట్ కూడా ఇదే. కాబట్టి ఒక ఎకరానికి మనం 2 గుంటల్లో లేదా 5 సెంట్లలో లేదా 200 స్క్వేర్ మీటర్స్లో విస్తీర్ణంలో మనం నారుమడిని దుక్కి దున్ని రెడీ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఉదాహరణకు ఒక 2 ఎకరాలు అనుకోండి, అప్పుడు 4 గుంటల్లో లేదా 10 సెంట్లలో మనం నారుమడిని సిద్ధం చేసుకున్నట్లయితే మనకు మంచి విస్తీర్ణం, విత్తనానికి సరిపడేటువంటి విస్తీర్ణం అనేది సరిపోతుంది. అలాగే నారుమడి దుక్కి కూడా దున్నుకునేటప్పుడు ఎత్తైనటువంటి ప్రదేశంలో అంటే నీరు పెట్టడానికి తీయడానికి అనుకూలంగా ఉన్నటువంటి ఒక ప్రదేశాన్ని మనం ఎంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎత్తైన ప్లేస్లో ఉండడం అనేది ఉత్తమం. ఎందుకంటే ఈ చలికాలంలో మనం ఎక్కువ సార్లు వేడి నీరు పెట్టాల్సి ఉంటుంది మార్నింగ్, అలాగే నీరు తీసేయాల్సి ఉంటుంది. సో నారు మంచి ఎదగడానికి ఇది ఉపకరిస్తుంది అనేది రైతులు గమనించాల్సినటువంటి అవసరం. ఇక ప్రధానమైనటువంటి టాపిక్ మనం వచ్చినట్లయితే ఎరువుల మోతాదు ఎంత? ఇక్కడ రైతులు గుర్తుంచుకోవాల్సింది, యాసంగి పంట చలి తీవ్రత ఎక్కువ ఉంటుంది కాబట్టి ఎరువుల యాజమాన్యం అనేది అత్యంత ప్రధానమైనది నారుమడిలోనే అనేది గుర్తుంచుకోవాలి. ఖచ్చితంగా సేంద్రియ ఎరువులు లైక్ వర్మీ కంపోస్ట్ కావచ్చు, లేకపోతే పశువుల పేడ కావచ్చు, ఏ ఇతర ఏదైనా కానీ దాదాపుగా ఒక ఎకరానికి అంటే 2 గుంటల విస్తీర్ణంలో నారుమడి సిద్ధం చేసుకున్నప్పుడు దాదాపు 2 క్వింటాల వరకు మన పశువుల ఎరువు అనేది వేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దొరకని సందర్భంలో చెప్పలేం, దొరికినంతగా వేసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. చాలామంది రైతులు ఎక్సలెంట్ ఫీడ్బ్యాక్ ఉంది. ఓన్లీ సేంద్రియ ఎరువులు, పశువుల ఎరువు అంటే బాగా మాగినటువంటి పశువుల ఎరువు వేసి మంచి ఆరోగ్యవంతమైనటువంటి నారు పొందినటువంటి రైతులు చాలామంది ఉన్నారు. సో ఇది ఖచ్చితంగా ఆచరించేటువంటి ప్రయత్నం చేయండి. తర్వాత ఈ ప్రధాన పోషకాలైనటువంటి ఎన్పికే ఎరువులు ఎంత నిష్పత్తిలో వేసుకోవాలి అనేది చాలా ఇంపార్టెంట్. యాక్చువల్గా మనకు యూనివర్సిటీ నుంచి కాబట్టి రికమెండెడ్ కనుక చూసినట్లయితే 2 కిలోల యూరియా, 1 కిలో భాస్వరం, 1 కిలో పొటాష్ అనేది చేయాల్సింది. దాన్ని మనం కన్వర్టెడ్ ఇంటూ యూరియా కానీ, డిఎఫ్ కానీ, సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ లేదా డైరెక్ట్ ఎంఓపీలోకి కనుక కన్వర్ట్ చేసుకున్నట్లయితే మనం ఎన్ని కిలోలు మనం వాడాలి అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒకవేళ యూరియా అయిందనుకోండి, యూరియా దాదాపుగా మనం ఒక ఎకరానికి సంబంధించి నారుమడి మనం ఏదైతే 2 గుంటల్లో సిద్ధం చేసుకుంటామో దానికి 5 కిలోల యూరియా అనేది మనం ముందస్తుగా అంటే చివరి దిక్కులో చల్లుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ యూరియా అనేది గుర్తుంచుకోండి, మనం చివరి దిక్కులో అని అన్నాం కదా, 2 గుంటలు అన్నాం కదా, ఒక 2.5 kgs అనేది దుక్కులో చల్లుకొని ఎప్పుడైతే నారు అలికిన తర్వాత 12 రోజుల తర్వాత మిగతా 2.5 kgs అనేది మనం నారులో చల్లుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అదే డిఏపి కనుక చూసినట్టయితే దాదాపు 2.5 నుంచి 3 కేజీల వరకు చల్లుకోవాలి ఒక ఎకరానికి సంబంధించి మీకు చెప్పేది మోతాదు. అలాగే మీకు ఒకవేళ సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ అందుబాటులో ఉందనుకోండి, డిఏపి అందుబాటులో సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ అయితే దాదాపుగా మీరు 6.5 నుంచి 7 కేజీలు చల్లుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే పొటాష్ కనుక చూసినట్లయితే దాదాపు 2 నుంచి 2.5 కేజీల వరకు మనం ఈ దుక్కిలో చల్లుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సో అర్థమైంది కదా, యూరియా అనేది దాదాపు 5 kgs, DAP అనేది 2.5 kgs, అలాగే ఈ పొటాష్ అనేది కూడా దాదాపు 2.5 నుంచి 3 kgs ఒక ఎకరానికి ముందస్తుగా చివరి దిక్కులో చల్లుకున్నట్లయితే మనకు మొక్క అనేది పోషకాలు అనేది బాగా పెరగడానికి అవకాశం ఉంటుంది. సో వీటితో పాటు యాసంగిలో అతిపెద్ద సమస్య ఏంటంటే మనకు జింకు లోపం ఏర్పడడానికి అవకాశం ఉంది. కాబట్టి రైతులు ఇక్కడ ఏం చేయాలంటే మార్కెట్లో మనకు చిలేటెడ్ జింక్ ఈడిటీ రూపంలో 12% రూపంలో అందుబాటులో ఉంటుంది. అది దాదాపుగా ఈ ఎకరానికి సంబంధించినటువంటి నారుమడి ఏదైతే 2 గుంటల నారుమడి అనుకున్నామో దానికి దాదాపుగా 25 నుంచి 50 గ్రాముల వరకు వేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. మనకు జింకు సమస్య అనేది లోపం ఏర్పడకుండా ముందస్తుగా మనం తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తగా రైతులకు సూచించడం అనేది జరుగుతుంది. దీంతో పాటుగా ముందస్తుగా మనకు ఏదైతే మైక్రోన్యూట్రియంట్స్ రిలేటెడ్ కంటెంట్ కూడా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అందులో మీకు చాలా వరకు humic, seaweed related, seaweed extract, humic related content ఉన్నటువంటి గ్రాన్యువల్స్ మార్కెట్లో చాలా అందుబాటులో ఉన్నాయి. కొన్ని గ్రాన్యువల్స్ రూపంలో ఉన్నాయి, డస్టర్ రూపంలో ఉన్నాయి, పౌడర్ రూపంలో రకరకాలుగా మార్కెట్లో వివిధ రకాల బ్రాండింగ్ నేమ్తో మనకు అందుబాటులో ఉన్నాయి. దాదాపు కిలో నుంచి 2 కిలోల చొప్పున దుక్కిలోనే యూరియాతో డస్ట్ అనుకోండి, యూరియాతో కలిపి చల్లేసుకోండి. లేదా గ్రాన్యువల్స్ రూపంలో హ్యూమిక్, సీవీడ్ రిలేటెడ్ గ్రాన్యువల్స్ చాలా ఉన్నాయి. సో అవన్నీ కూడా కలిపి ముందస్తు చల్లుకోవడం అనేది ఉత్తమం. ఇది రైతులకు నేను ముందస్తుగా మీకు చూపించడం అనేది, చెప్పడం అనేది జరుగుతుంది. అలాగే రైతులు గుర్తుంచుకోవాల్సినటువంటి మరొక ముఖ్య అంశం ఏంటంటే నార్మల్ రిలేటెడ్ మీరు ఒకవేళ సో ఈ డైరెక్ట్ యూరియా కానీ, ఒకవేళ మీకు డిఏపి కానీ, పొటాష్ కానీ డైరెక్ట్గా అందుబాటులో లేదు, నా దగ్గర 20-20 ఉందనుకోండి. 20-20 అనేది దాదాపుగా ఎకరానికి సంబంధించినటువంటి నారుమడిలో దాదాపుగా మీరు ఒక 10 kgs వరకు చల్లుకోవచ్చు. ఆ రేషియో క్యాల్కులేషన్ ఎలా చేయాలి, మీకు రికమెండెడ్ అనేది కూడా నెక్స్ట్ వీడియోలో తెలియజేసిన ప్రయత్నిస్తాను. ఒకవేళ 28-28 ఉందనుకో, అప్ టు 6 to 7 kgs వరకు మనం చల్లుకోవచ్చు. పొటాష్ మాత్రం డైరెక్ట్గా చల్లుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఒక ఎకరానికి సంబంధించిన మోతాదు దాదాపు 2.5 నుంచి 3 కేజీల వరకు దుక్కిలో చల్లుకునేటువంటి ప్రయత్నం చేయండి. చాలామంది రైతులు ఇక్కడ చేసేటువంటి పొరపాటు ఏంటంటే దుక్కిలో ఎలాంటి ఎరువులు వేయరు. డైరెక్ట్ ఏం చేస్తారంటే నారు ఎదిగిన తర్వాత దాదాపు 15 రోజుల తర్వాత ఏం చేస్తారంటే నారు సరిగా ఎదగట్లేదని చలికి అని చెప్పేసి డైరెక్ట్గా కాంప్లెక్స్ ఎరువులు వేయడం జరుగుతుంది. దాంతో చాలా సందర్భాల్లో చాలా ఫీల్డ్లో నేను అబ్జర్వ్ చేశాను, నారు అనేది చనిపోయిన సందర్భాలు చాలా చూశాను నేను. కాబట్టి ఒకవేళ మీరు చల్లాలనుకున్నా కూడా ఏంటంటే 1 ఇంచు నుంచి 2 ఇంచులు నీరు పెట్టి, 1 ఇంచు మందం నీరు పెట్టేసి ఆ కాంప్లెక్స్ ఎరువులు చల్లే ప్రయత్నం చేయకండి. ఊరికే ఎంటీగా ఉన్నటువంటి నీరు లేకుండా ఉన్నటువంటి నారుమడిలో డైరెక్ట్ చల్లడం వల్ల ఆ హీట్ జనరేట్ అయిపోయి మొక్క నార అనేది చనిపోయేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సో ఇది కూడా రైతులు దృష్టిలో పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకా పూర్తిగా ఆఫ్టర్ నారు అలికిన తర్వాత మనం ఎలాంటి యాజమాన్య చర్యలు పెస్ట్ అండ్ డిసీజ్కి సంబంధించి ఏం తీసుకోవాలి అనేది ఫర్దర్గా నెక్స్ట్ వీడియోలో తెలుసుకున్నటువంటి ప్రయత్నం చేద్దాం. మంచి కంటెంట్ ఉన్న వీడియోలు మనం నెక్స్ట్ ఫర్దర్గా చేద్దాం. ఒకవేళ మీరు నార్మల్గా ఎలాంటి యాజమాన్య చర్యలు తీసుకుంటారు, ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఫర్దర్గా ఉన్నట్లయితే కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. ఖచ్చితంగా మీకు వాటికి సంబంధించినటువంటి రిప్లై ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తాను. లేదా పలానా కంటెంట్ మీద నాకు వీడియో కావాలి అని కనుక మీరు కోరినట్లయితే దాని మీద చాలా స్పష్టంగా క్లియర్గా మంచి సమాచారాన్ని, జెన్యూన్ ఇన్ఫర్మేషన్ మీకు ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు మీరు చెప్పినటువంటి ఎరువు మోతాదులే కాకుండా దాదాపు మీరు ఇంకా పెంచుకోవచ్చు, ఒక 25% వరకు కూడా పెంచుకున్న పెద్ద నష్టం ఏం లేదు. నారుమడిలోనే కాబట్టి నారు పెరగడానికి కొంచెం మోతాదు పెంచుకున్న మనకు జరిగేటువంటి నష్టం ఏం లేదు.
సో ఇదండి ఈరోజు టాపిక్. ఫర్దర్గా నెక్స్ట్ వీడియో లో మనం కలుసుకుందాం. మీకు ఏదైనా స్పెసిఫిక్ ఏదైనా టాపిక్ కావాలంటే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి, ఖచ్చితంగా మనం దాని గురించి మాట్లాడుకుందాం. Thank you for watching. మీరు ఒకవేళ న్యూ వ్యూవర్ అయితే కనుక మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.